హలో అండి, ఎప్పుడైనా మనకి ఒంటరితనం దొరికితే హాయిగా ఉండేలా మనము చూసుకోవాలి. చాలామంది ఒంటరితనం అంటే ఎంతో కష్టంగా భావిస్తారు. కానీ ఒంటరితనంలో మనల్ని మనం పలకరించుకోవడం అలవాటు చేసుకోవాలి. ఎన్నో సమస్యలు, ఎంతోమంది పరిచయాలు, నవ్వులు, బాధలు, కష్టం, నష్టం, భయం, ఎక్కడో ఒక మూల చిన్నపాటి చిరునవ్వు, ఇదే దినచర్యగా రోజూ గడుపుతున్నాం. నవ్వే ప్రతి నవ్వు, మాట్లాడే ప్రతి మాట, చేసే ప్రతి పని, నడిచే ప్రతి అడుగు అన్నీ యాంత్రికంగా జరిగిపోతుంటే ఆనందం ఎక్కడుంది? అసలు మనతో మనమైనా సరదాగా ఉన్నామా లేదా? లేదు. ఎందుకంటే మనకి మనమే ఒక టార్గెట్ పెట్టుకుంటాం. మన పక్క వారితో పోల్చుకుంటూ మనల్ని మనం తక్కువ చేసుకుంటున్నాం. కానీ పక్కవారితో పోల్చుకుంటే మనం వారికంటే తక్కువగా ఉన్నాము అని మనల్ని మనము ఒప్పుకోవడమే కదా. అంటే ప్రారంభంలోనే మనం మనల్ని తక్కువ చేసుకుంటూ ఓడిపోతున్నాం. ఆ ఓటమిలో గెలుపు కోసం పరుగు, ఆ పరుగు పందెంలో మనం కోల్పోయినవి ఇవే: ఆనందము, మనశ్శాంతి, తృప్తి, ఆయుష్. ఇవి ఏమీ లేనప్పుడు మనకు తెలియకుండానే మనల్ని మనం మర్చిపోతున్నాం. అందుకే ఒంటరిగా ఉన్నప్పుడు కాసేపు సరదాగా మనకు నచ్చిన సంతోషాన్ని కలిగించే సన్నివేశాలని గుర్తు చేసుకుంటూ మనసారా ఆనందంగా ఉండేదానికి మనము ప్రయత్నం చేస్తాం. ఈర్ష్య, ద్వేషాలు, అహంకారాలు వదిలేస్తే మనం స్వచ్ఛంగా, అందంగా, ఆనందంగా నవ్వుకుంటూ ఉండిపోదాం. ఏమంటారు?